హెల్పర్స్ అసోసియేషన్ ఏఐటీసీ అనుబంధము అన్నమయ్య జిల్లా అధ్యక్షురాలు ఎన్ సరోజనమ్మ. మూడు సంఘాలు ఈరోజు ఏఐటీసీ, సిఐటి, ఐఎఫ్టి మూడు సంఘాలు రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీస్ కన్నా ధర్నా నిర్వహించడం జరిగింది. అంగన్వాడీ వర్కర్లు, మినీ వర్కర్లు, హెల్పర్లను అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, మాకు మెయిన్ కనీస వేతనం అంతవరకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, గ్రాడ్యుటీ అమలు చేయాలి, గుజరాత్ తీర్పు ప్రకారము గ్రాడ్యుటీ అమలు చేయాలి, 1970 యాక్ట్ ప్రకారము మాకు వేతనాలు పెంచాలని చెప్పి మేము కోరుతున్నాము. ప్రభుత్వం 42 రోజులు సుదీర్ఘమైన సమ్మె చేశాము. అయినప్పటికీ కూడా గౌరవవేతనమే ఇస్తుంది. 11,500 రూపాయలు టీచర్కి ఇస్తుంది, హెల్పర్లకు 7,000 రూపాయలు ఇస్తుంది. అయినప్పటికీ మాకు ఇప్పుడుండే ధరలు అధికంగా ధరలు ఆకాశం అంటుతున్నాయి. అయినప్పటికీ కూడా మా కనీస వేతనం 26 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు ధర్నాకు నిర్వహించాము. రాష్ట్ర వ్యాప్తంగా ఇది నిర్వహించాము. పెండింగ్లో ఉన్నటువంటి సూపర్వైజర్ పోస్టులు 164 సూపర్వైజర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. మినీ వర్కర్లను 1810 మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి. ఇవన్నీ కూడా మా న్యాయమైన కోరికలు మా ప్రభుత్వం వారు తీర్చాలని న్యాయంగా మేము కోరుకుంటున్నాం.